మన పెట్టుబడి మన పిల్లల భవిష్యత్తు కోసమే కదా. అందుకే సరైన స్థలం ఎంచుకోవాలి. మీ పెట్టుబడికి నమ్మకమైన వేదిక శ్రీ వాసవి ప్రాజెక్ట్స్.
ఉంటుంది అంటే మీ understanding of directors, film makers temperament. అంటే ఇంత పెద్ద సినిమా ఆయన తీసాక ఆయన ఇంకా పెద్ద సినిమా తీయాలి నెక్స్ట్.
ఇక్కడ టూ పాయింట్స్ సార్. ఇప్పుడు Rajamouli, even if you take his record, Magadheera తర్వాత ఇంకా పెద్ద సినిమా తీయకుండా మర్యాద రామన్న, దాని తర్వాత Concept film.
చిన్న చిన్న కూడా తీశారు.
So I think on his sincerity and his ability to entertain, I don't think he depends solely upon so-called big films. But నా ఒపీనియన్లో after Baahubali I don't think he should do a small film. దానికి కారణం ఏంటంటే ఎవరు మా లైఫ్లో అయినా పోయేది టైం ఒకటే, the only thing which is give, and the kind of sincerity and the time it takes. ఇప్పుడు బాహుబలికి వచ్చిన నేషనల్ ఇంటర్నేషనల్ రికగ్నిషన్ కానీ, దాని కమర్షియల్ I mean success కానీ, I personally believe he can make a 1,000 crore film actually, the way the market is now. ఎందుకంటే పీకే అనే సినిమా 600 కోట్లు కలెక్ట్ చేసింది on first run almost. దాని final revenue, I won't be surprised if it's 700-750 ఫైనల్గా.
750 crores.
Yeah.
Mean that should be the biggest film.
In a collection wise, but that you're talking about is mainstream Hindi film with Aamir Khan and all that.
What మళ్ళీ మెయిన్ stream ఏమిటి?
So
మనకి సినిమా సినిమాయే కదా.
అంటే అదే కదా మెయిన్ స్ట్రీమ్ అంటే నేను అనేది మెయిన్ స్ట్రీమ్ హిందీ కమర్షియల్, దాన్ని రిలీజ్ చేసిన థియేటర్స్, ఫస్ట్ డే వచ్చిన ఓపెనింగ్స్ అన్ని దాంట్లో. ఇప్పుడు బాహుబలి అనేది ఫైనల్గా ఒక చిన్న స్టేట్, ఆంధ్రప్రదేశ్ ఒక స్టేట్లో ప్రైమరీగా దానికోసం తీసి dubbed versions, whatever they did, I think that is a far bigger. ఏది మీరు రేషియోలో తీసుకుంటే మీకు pan India, national, Middle East, foreign audience అంతా ఉన్నదానికి 600 కోట్లకి, బాహుబలి తెలుగు సినిమాని అక్కడక్కడ డబ్ చేసి రిలీజ్ చేస్తే that itself I think is going to collect some 400 crores finally.
Finally 400 crores కాబట్టి it will still, అంటే ఈ లీగ్లో ఇది biggest film.
Yeah, no doubt about it. అంటే ఎవ్రీథింగ్ is yeah. So ఇప్పుడు రేపు పొద్దున్న పీకే లాంటి స్ట్రక్చర్డ్ ఫిల్మ్ 600 చేస్తే, బాహుబలి లాంటి సినిమా ఆమిర్, షారుఖ్, సల్మాన్ లాంటి స్టార్స్తో తీస్తే, I don't think be surprising at all if it collects 1,000 crores, and Rajamouli is capable of pulling it.
పీకేలో జరిగిన ఇన్వెస్ట్మెంట్ ఎంత, పీకేలో వాడిన గ్రాఫిక్స్ ఎంత, and దాని మీద return on investment ఎంత compared to Baahubali, where graphics dominated and took over most of the film.
Yeah, very less, very less, yeah, correct. See the point, PK must have been, అంటే నాకు తెలిసి 20 క్రోర్స్ కూడా అయి ఉండదు, అంటే రెమ్యునరేషన్స్ కాకుండా.
So return on investment is much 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 higher there.
yeah, Obviously. కానీ నా పాయింట్ ఏంటంటే ఇప్పుడు మీకు టేస్టీ ఫుడ్ తినాలంటే మీకు డాబాలో దొరకవచ్చు, చాలా ఇష్టమైంది, ఫైవ్ స్టార్ హోటల్లో దొరకవచ్చు. కానీ ఫైవ్ స్టార్ హోటల్ ఇచ్చిన ఎక్స్పీరియన్స్ వేరు ఉంటుంది. సో ఉట్టి ఫుడ్ అనేది చూడటం ఎంటర్టైనింగ్, చాలా పెద్ద ఖర్చు పెట్టి సినిమా తీసినంత బోరింగ్గా ఉండొచ్చు, చాలా లో బడ్జెట్లో తీసింది కూడా ఇంట్రెస్టింగ్గా ఉండొచ్చు, అది కంటెంట్కి సంబంధించింది. కానీ ఇక్కడ ఓవరాల్ యాంబియన్స్ మీరు క్రియేట్ చేసిన ఒక లార్జర్ దెన్ లైఫ్ ఫీలింగ్ అనేది, ఇప్పుడు ప్రసాద్ ఐమాక్స్ దగ్గర కిలోమీటర్ 2 కిలోమీటర్ల క్యూ ఉంది అంటే అది it is an anticipation buildup of a film. ఏదో ఒక ఈవెంట్, లైఫ్లో మనం చూడని అద్భుతాన్ని చూడబోతున్నాం అనే ఒక ఫీలింగ్ క్రియేట్ చేయటం అనేది బాహుబలి is biggest success నాకు. Inside the film what is అనేది సెకండరీ పాయింట్. అది చాలా సినిమాలు చేయొచ్చు, అంత ఇంట్రెస్టింగ్ అని, అంత ఎంటర్టైనింగ్ అని.
రైట్. మీరు పెట్టిన చాలా ట్వీట్స్లో మీరు ఒకవైపు పొగుడుతున్నట్టే ఉన్నా కూడా ఒకవైపు ఒక there was a comment in everything.
యా, Like what?
Like for example, మీరు ఇచ్చిన మార్కులు, ఫస్ట్ పెట్టిన ట్వీట్ బాహుబలికి ఇచ్చిన మార్కులు ఇండియన్ స్కేల్లో 100కి 500 ఇచ్చారు
నేను అది ఇచ్చింది ట్రైలర్కి.
ట్రైలర్కి.
Yeah, trailer.
And అలాగే ఇంటర్నేషనల్ స్కేల్ మీద బాగా తగ్గించేశారు.
యా,
మరి ఇంత పెద్ద సినిమా తీసినప్పుడు కూడా ఇంటర్నేషనల్ స్కేల్లో you feel అది అంటే అది టెక్నికల్ క్వాలిటీ సెన్సిబిలిటీస్ చెప్పారా, లేకపోతే what did you base your judgement on?
I think అవును. ఇప్పుడు నేను ట్రైలర్ చూసినప్పుడు నాకు కొన్ని షార్ట్స్ నాకు నచ్చలేదు, నేను రాజమౌళి కూడా చెప్పాను. సో what ever నా సెన్సిబిలిటీ, కానీ అసలు ఇలాంటి ట్రైలర్ ఇలాంటి విజువల్స్ తోటి తెలుగులో తీయచ్చు అనే దానికి అన్ఇమాజినబుల్ కాబట్టి నేను ఆ డిఫరెన్స్ పెట్టాను.
పెద్ద పెద్ద హీరోల సినిమాలు సైతం ఇప్పుడు ఓవర్ షాడో అయిపోయే బాహుబలి ఎఫెక్ట్లో అంటున్నారు. డస్ that mean that ముందు ముందు హీరో సెంట్రిక్ సినిమాలు కాకుండా ఇలాంటి ఫిల్మ్ మేకర్ సెంట్రిక్ సినిమాలే they'll rule అంటారా?
Yeah, see, this a good question. Main point ఇక్కడ ఏమవుతుందంటే, ఇప్పుడు నలుగురు ఐదుగురు పెద్ద స్టార్స్ అనుకోండి, Mahesh, Pawan Kalyan, Prabhas and whoever it is, Charan. ఎప్పుడు మనం మాట్లాడినా మహేష్ సినిమా వస్తుంది, కళ్యాణ్ సినిమా వస్తుంది, ఆ పేరు ఉంటుంది, శ్రీమంతుడు, లేకపోతే ఇంకోటి ఏదో గబ్బర్ సింగ్ 2, ఇంకోటి ఏదో. సో స్టార్ని మించి చెప్పడానికి ఏమీ లేదు, చెప్పడానికి ఏమీ లేదు, చెప్పుకోవడానికి ఏమీ లేదు. బాహుబలికి వచ్చేసరికి the film is bigger than the star.
Right,
బాహుబలిలో ప్రభాస్ కూడా ఉన్నాడు అని అనిపిస్తుంది, కానీ ప్రభాస్ సినిమా బాహుబలి వస్తుంది అని అంటలేరు.
అంటే అసలు actually that's true.
Yeah, so which is what Hollywood has been doing since decades. హాలీవుడ్లో వచ్చిన ఏ పెద్ద సినిమా అయినా చాలామందికి అసలు స్టార్ ఎవరో తెలియదు. థియేటర్లోకి వెళ్తే కానీ ఒక గుర్తుండారే ఆ సినిమాలోడా ఈ సినిమాలోడా అంటాం. కానీ ఇప్పుడు కానీ all of them are stars. కానీ the film becomes so big by the time it comes for release, it becomes irrelevant who's in it. Of course వాళ్ళ యాక్టింగ్ టాలెంట్, వాళ్ళకున్న కరిష్మా అనేది యాడ్ అవుతుంది, యాడ్ అవుతుంది అవ్వదని నేను చెప్పట్లేదు. ఇప్పుడు 2012 వచ్చింది, ఎవరు తెలుసు ఎవరున్నారు? లేకపోతే లార్డ్ ఆఫ్ the rings Avatar, the film itself becomes a brand and not necessary with the director all time. చాలా సినిమాలు మనకి డైరెక్టర్ పేరు కూడా తెలియదు యాక్చువల్గా.
It is also, it's just the grandeur of it, the aura of the whole.
It is the aura, the whole film, yeah, the grandeur of the film becomes a brand by itself. అది ఇండియాలో ఫస్ట్ టైం బాహుబలితో వచ్చింది అది.
ఇంతకుముందు ఎప్పుడు రాలేదంటారు.
No,
పీకేలో కూడా there was a star oriented thing, Aamir Khan.
yeah, of course, 100%. Aamir Khan తీసేస్తే పీకే అంతే ఎంటర్టైనింగ్ ఉండొచ్చు, బట్ ఓవరాల్ మీకు వెయిట్ వచ్చింది ఆమీర్ ఖాన్ వల్ల.
ఇక్కడ వెయిట్ వచ్చింది రాజమౌళి వల్ల అంటారా, లేకపోతే వెయిట్ వచ్చింది గ్రాండియర్ ఆరా వల్ల అంటారా?
Today of course, obviously, see, without ఇందాక చెప్పాను, రాజమౌళి లేకపోతే సినిమా అనేది లేదు. First of all, see, initiated, he intended it and envisioned it and he created it. But for the person outside, Rajamouli also will become insignificant. అంటే ఫర్ ఎగ్జాంపుల్, ఒక్క సెకండ్ రాజమౌళి అని లీడ్ అనుకుంది, ఇక్కడ ఎవడో కొత్త ఒకటి తీసాడు అనుకోండి, సపోజ్ ఎవరి దగ్గర డబ్బులు ఉన్నాయి, ఎవడో it have the same impact because of the sheer size of the film. Rajamouli తప్పితే వేరెవరు తీయగలుగుతారు అనేది అది వేరే క్వశ్చన్ అది. But eventually you are reacting to the intention of the film. అంటే ఒక డైనోసార్ వచ్చేసింది, మామూలు
అదే మీరు పెట్టారు, సింహాలు పులులు మామూలుగా తిరిగే అడవిలో డైనోసార్ వచ్చి భయపెట్టేసింది అందరినీ.
అడవుల్లో డైనోసార్ వచ్చినాడు. యా, సో ఇప్పుడు ఇంపాక్ట్ ఎలా ఉంటుంది? ఇప్పుడు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. నాకు ఒక డైరెక్టర్ తెలుగు ఇండస్ట్రీలో మగధీర తర్వాత తన సినిమా ఒకటి రిలీజ్ అయింది. And first 3 days terrific collections, మగధీరాని దాటేస్తుంది అని చెప్పారు అప్పుడు ఆ టైంలో. అలాంటి న్యూస్ వస్తున్నప్పుడు నేను, తను, ఇంకొంతమంది కూర్చుంటే నాతో ఈ డైరెక్టరు రాజమౌళిని కొట్టాలని డిసైడ్ అయిపోయానండి, కొట్టేసినప్పుడు మళ్ళీ లెక్కకుండా కొడతాను, ఎప్పుడు ఆడి సినిమా తీస్తే మళ్ళీ నేను తీస్తా అని చెప్పాడు.
ఏదో ఎవరో ఒక డైరెక్టర్
ఎవరో ఒక డైరెక్టర్. ఓకే, అది ఇప్పుడు కాంపిటేటివ్ స్పిరిట్ అనేది it's a very healthy thing. ఆ లాంగ్వేజ్ కరెక్ట్ అవ్వచ్చు, మీరు అగ్రీ చేయకపోవచ్చు, అవ్వకపోవచ్చు, కానీ ప్రతి మనిషికి అవతలోడిని కొట్టాలి, అవతలోడి కన్నా పెద్దోడిని అయిపోవాలని ఒక బిజినెస్ మ్యాన్కి ఉంటుంది. నా ఒక సపోజ్ ఒక బట్టలు కొట్టి పెట్టారు, ఆ పక్కన ఇంకో ఆడి బట్టలు కూడా నాది బెటర్గా ఉండాలి అని కోరుకుంటాడు. ఏ మనిషి అయినా అవతలోడి కన్నా నేను బెటర్గా ఉండాలి అని కోరుకోవటం అనేది సహజం స్వార్థంతో. అవతలోడు దాటేస్తున్నా అంటే వాడిని దాటేయడానికి మ్యాక్సిమం ట్రై చేయడానికి కూడా సహజం, which is competitive spirit in people. ఇప్పుడు బాహుబలి వచ్చేసరికి ఎక్కడ ప్రాబ్లం ఏమొస్తుంది అంటే, ఇందాక నేను ఆ వర్డ్ స్తబ్దత ఉంది ఇండస్ట్రీలో, అందరూ స్టిల్ అయిపోయారు.
ఏం మాట్లాడడానికి లేదు.
అంటే ఆ పూరి జగన్ సినిమాలో ఒక డైలాగ్ ఉంది కదా, మైండ్ బ్లాక్ అయిపోయింది, అది కరెక్ట్ వర్డ్. ఇప్పుడు దీనికి ఎగ్జాంపుల్ ఏమి ఇస్తానంటే నేను, అంటే పరుగు పందెం ఉంది. పరుగు పందెంలో మీరు పరిగెడుతున్నారు, మీరు అంత కష్టపడి ట్రైనింగ్ చేశారు, అది చేశారు, ఒక 10 మంది పరిగెడుతున్నారు. పరిగెడతా ఉంటే ఒకడు కొంచెం బెటర్గా పరిగెడుతున్నాడు, మీకన్నా 20 అడుగులు, 30 అడుగులు, 40 అడుగులు దూరంలో ఉన్నాడు. వాడిని అందుకోవడానికి మీరు మ్యాక్సిమం ఫుల్ ఇంకా ఎఫర్ట్ ట్రై చేస్తున్నారు. అది that is అప్పుడు ఈ పరిగెత్తే వాళ్ళందరూ డైరెక్టర్లు అనుకుందాం.
మగధీర అప్పుడు అది సిచ్యువేషన్. అప్పుడు అందరికన్నా ముందు పరిగెట్టే రాజమౌళి ఒక 40 అడుగులు, 50 అడుగులు ముందు ఉన్నాడు. మిగతా డైరెక్టర్లు అందరూ ఇంకా ఇంకా ట్రైస్ ఇంకా పెట్టి ఇంకా లాస్ట్ ఎఫర్ట్ పెట్టేద్దాం అని చూస్తున్నారు.